గత నాలుగైదు రోజుల నుంచి పబ్లిక్ రెండు గంటల నుంచి మూడు గంటల వరకు వచ్చి ఇక్కడ ఉంటారు చాలామంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా జనాలు గిట్ట కొంచెం ఇక లైన్లో ఉంటారు చాలామంది. వీళ్ళంతా గత నాలుగైదు రోజుల నుంచి నైట్ తెల్లవారుజామున రెండు గంటల నుంచి మూడు గంటల వరకు చలికి వచ్చి అట్లనే ఉంటున్న గిట్ట ఇక్కడ దొరికే అవకాశాలు లేవు జనాలకి. ఓన్లీ రోజుకు ఒక యాభై మాత్రమే, యాభై కానుంచి డెబ్బై, కొన్ని కేంద్రాలలో డెబ్బై, కొన్ని కేంద్రాలలో యాభై మాత్రమే ఇస్తారు అన్నమాట. చాలామంది రిటర్న్ వెళ్ళిపోతారు. ఇదంతా చాలా ఇబ్బంది ఉంది, జనాలు ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వమే దీనికి పరిష్కారం చేయాలని నేను అనుకుంటున్నాను.
ఆటో ఫోన్ కూడా కొట్టింటది అబ్బా. సరే,
ముందర గిడంగా ఏం కనిపిస్తలేదు.
గుడ్డలకి అయిపోయినాయి కానీ.
ఏడు అవుతుంది టైం.
మనదికే ఇట్లుంటే ఢిల్లీలో ఇంతకంటే దారుణంగా ఉంది తెలుసారా?
అవునా?
చచ్చిపోతారు గిట జనాలు అక్కడ.
అర్థం కాక
వాతావరణంలోనే చచ్చిపోతారు ఇట్లా.
ఇట్లుండడం వల్లనా? నీళ్ళలో పోయి పడినట్టునే ఉంది అయ్యా.
సముద్రంలో పోతుంటే ఎట్లుంటుంది?
అట్లనే ఉంది.